భారతదేశంలో అతిపెద్ద ఉద్యమం జరిగింది మనకు బీసీల ఉద్యమం. అది బీపీ మండల్ గారి ఉద్యమం. యాభై ఒకటి యాభై రెండులో మొదలైనటువంటి స్వతంత్రానికి పూర్వం ముందే, పూర్వానికి ముందు నుంచి బీసీలు కూడా అప్పటికి మాకు బీసీల యొక్క తమాషా మాకు వాటా కావాలని బీసీలు గొడవ చేసారు యూపీలో ఇట్లా. ఆ యొక్క రిజర్వేషన్ల కోసం ఉద్యమం జరిగింది. భారతదేశంలో అత్యంత ఎక్కువ రోజులు ఉద్యమం జరిగిందంటే బీసీల ఉద్యమమే, బీసీ రిజర్వేషన్ల ఉద్యమం. ఆ యొక్క బీసీ రిజర్వేషన్ల ఉద్యమము అంబేద్కర్ రాజీనామా చేసిన మొదలైన తర్వాత ఇప్పటికి కూడా కొనసాగింది. అది తొంభై తర్వాత తొంభై దశకంలో సుమారు నలభై సంవత్సరాల తర్వాత సుప్రీంకోర్టు తీర్పు తర్వాత మనకు అమల్లోకి వచ్చింది. కాబట్టి అంత పెద్ద ఉద్యమం చేసి చేసినటువంటి బి మండల్ గారి యొక్క విషయం గురించి, చరిత్ర గురించి ప్రజ ప్రజలకు తెలియకపోవడం విచారకరం. కాబట్టి ఆ యొక్క మహనీయుల యొక్క త్యాగం, ఆ మండల్ కమిషన్ ఈ అన్ని పార్టీల పుట్టుక కూడా మనకు అన్ని ఉద్యమం అంబేద్కర్ జరుగుతున్న ఉద్యమమే. కాబట్టి ఈ హిందూ కోడ్ బిల్లు బీసీ రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాత రిజర్వేషన్లకు ముందు పార్లమెంట్లో ఈ చర్చ నడిచినప్పుడు ఏమైందంటే ఎస్సీలకు రిజర్వేషన్స్ ఉన్నాయి, ఎస్టీలకు ఉన్నాయి. మరి ఈ బీసీలకు కావాలంటే అక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులందరూ ఏం చెప్పారంటే అంబేద్కర్ గారికి ఎస్సీ యొక్క రిజర్వేషన్ మనకు క్లియర్గా ఏర్పడుతున్న గ్రామాల అవతల ఉన్న సంఖ్య మనకు తెలుసు, ఎస్టీల సంఖ్య మనకు తెలుసు, కానీ బీసీల సంఖ్య మనకు తెలియదు. కాబట్టి బీసీ రిజర్వేషన్ వచ్చిన తర్వాతనే రిజర్వేషన్ ఇవ్వాలన్నారు అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. దానివల్ల బీసీల రిజర్వేషన్లు ఆగిపోయినాయి. ఆగిపోవడం వల్ల ఏం జరిగింది, బీసీల యొక్క రిజర్వేషన్ తెలవాలంటే కమిషన్ కావాలి. ఏ మనకు తెలంగాణ ఉద్యమం అది జరిగింది కదా, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రభుత్వం వచ్చినాక ఏం చేసింది, బీసీల కమిషన్ వేసి జనాభా గణన చేసింది అన్నట్టు. ఆ జనాభా గణన తర్వాత ఇప్పుడు రిజర్వేషన్ ఇస్తామంటుంది. సేమ్ పార్లమెంట్లో అంబేద్కర్ జరిగిన సమస్య అదే. వీళ్ళందరూ చాలా మందికి ఏం తెలుసు, అంబేద్కర్కి ఎస్సీలకు ఇచ్చింది, ఎస్టీలకు ఇచ్చింది, బీసీలకు వెళ్ళారు అంటారు. బీసీలకు కాదు కదా, బీసీల లెక్క తెలియకపోవడం వల్ల జరిగింది అన్నట్టు. ఆ లెక్క కోసం అంబేద్కర్ గారు కమిషన్ వేయమని చెప్పి రాజీనామా చేసింది. ఎందుకు కూడా బిల్లు వేయమని చెప్పి కమిషన్ రాజీనామా చేసింది. కాబట్టి ఆ కమిషన్ తర్వాత బీసీల లెక్క తెలుస్తాను అంబేద్కర్ చెప్పిన తర్వాత నెహ్రూ గారు కాకా కాలేల్కర్ కమిషన్ వేసింది, కాకా కాలేల్కర్. ఆ తర్వాత మళ్ళీ మండల్ కమిషన్ వచ్చింది మళ్ళీ వేపించిన తర్వాత. ఆ ఈ రెండు కమిషన్ల సమస్యని మన దేశంలో ఎక్కువ ఉద్యమం జరిగింది బీసీల కోసం. ఆ ఎక్కువ ఉద్యమాలు జరిగి విద్యాపరంగా, ఉద్యోగాల పరంగా, సీట్ల పరంగా అన్ని రకాల కోల్పోయింది. ఫస్ట్ బీసీలే కోల్పోయారు. బీసీలేమో అప్పటికి ఉన్నంత రిజర్వేషన్ ఉన్నాయి కానీ వాళ్ళకి విద్య లేదు అప్పటికి. బీసీల విద్య కొంతవరకు అందినప్పటికీ కూడా అసలు వాళ్ళకి అలాగ అవకాశం లేదు. కాబట్టి ఈ ఏమైనా రిజర్వేషన్ వచ్చినాయంటే ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి బీసీలు అనుభవిస్తారు. ఈ ఇరవై ఏళ్ళ కింద కూడా చాలా మంది బీసీలలో అన్ని మళ్ళీ బ్యాక్వర్డ్ బ్యాక్ లైన్లో పోస్ట్ మిగిలిపోయినాయి. కాబట్టి ఇప్పుడిప్పుడే బీసీలు రాజకీయంగా ముందుకు వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ ఉద్యమాలకు అంబేద్కర్ గారు, మరి పూలే గారు, మరి మండల్ గారు అందరికీ కారణం. కాబట్టి ఈ పూలే అంబేద్కర్ యొక్క సిద్ధాంతాన్ని మరింత మనం ముందుకు తీసుకొని ఈరోజు జరుగుతుంది రాష్ట్రంలో బీసీల కోసం ప్రభుత్వం కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ నలభై నలభై రెండు శాతం తీసుకొస్తున్నారు. మంచి హర్షణీయమైన విషయం. కాబట్టి మరింతగా బీసీలు ఐక్యంగా ఉండి రాజ్యాధికారంగా ముందుండాలని కోరుకుంటున్నాం. అందుకు అనుకూలంగా ఏంటంటే ఎస్సీ ఎస్టీ బీసీలు ఎప్పుడూ సిద్ధంగా ఉన్నారు ముందుకు రావడం. కాబట్టి బీసీ యొక్క వర్గాలు ముందుకు వస్తాయి. అన్ని పార్టీలు ఏవైనా సరే అన్ని పార్టీలు కూడా బీసీల యొక్క వాటాను బీసీల తమాషా పరంగా మనకి ఇవ్వాల్సిన అవకాశం ఉంది. ఆ యొక్క బీసీల యొక్క నిన్న మొన్న జరుగుతున్నటువంటి కొంత వాదన ఉద్యమం ఫలితంగానే రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా గమనించండి, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఇప్పుడు నాలుగు ఐదు ఎమ్మెల్సీలకు మొత్తం బీసీలకు ఇచ్చింది టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, సిపిఐ కానీ. ఇది తొలిసారి మన స్టేట్లో జరగడం. ఎందుకు జరిగిందంటే అది ఈ యొక్క వీళ్ళందరూ కూడా బీసీ యొక్క వాదం ఈ మధ్యలో నాయకులందరూ ఐక్యంగా జరుగుతున్నారు కాబట్టి ఆ యొక్క ఉద్యమంకి అనుకూలంగా ఈరోజు ఇచ్చింది. ఉద్యమం ఏం జరుగుతుందో పార్టీలు అవే నిర్ణయం తీసుకుంటారు కాబట్టి రానున్న రోజుల్లో వీళ్ళందరూ కూడా ఈ యొక్క మహనీయుల యొక్క స్ఫూర్తిని మనం తీసుకొని అన్ని వర్గాల ఉద్యమాన్ని ముందు తీసుకోవాలని ఆశిస్తాం. స్థానిక సంస్థలు కావచ్చు, లేదా మరిన్ని ఏవైనా కావచ్చు, కానీ అందరు బీసీ యొక్క ప్రజలందరూ ముందుకు రావాలని కోరుకుంటూ ఆశిస్తున్నాం.
ఫోటో తీయరా, ఫోటో తీయ.